హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. బిఫోర్ వీడియోస్లో హౌస్ క్లీనింగ్ మొత్తం చూపించాను కదా. ఇప్పుడైతే మనం వరలక్ష్మి వ్రతానికి ముందు చేసుకోవాల్సిన కొన్ని ఏర్పాట్లు చూపిస్తాను. సో ముందు రోజు కొన్ని పనులు చేసుకుంటే మనకి పూజ చేసుకునే రోజు అంత ఇబ్బంది ఉండదన్నమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రసాదాలు కానీ పూజ కానీ మనం రెడీ అవ్వడము, ఇంకా డెకర్ చేసుకునే వాళ్ళకి అన్నిటికీ ఒక ప్లాన్ సెట్ చేసుకుంటే ఈజీగా మనము పూజ తక్కువ టైంలో ఎటువంటి టెన్షన్ పడకుండా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ప్రసాదాలకి పర్టికులర్గా నాన్ వెజ్ వండని వాటిని చూస్ చేసుకుంటాం కదా, వాటన్నింటినీ ఒక పక్కగా అయితే పెట్టుకోవాలి. ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కావాల్సినవన్నీ తీసుకొని పెట్టుకుంటున్నాను. మనం ఎన్ని ప్రసాదాలు చేయాలనుకుంటున్నామో వాటికి తగ్గట్టుగా కావాల్సినవన్నీ ముందు రోజు ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే తర్వాత రోజు మళ్ళీ హడావిడిగా తీసుకునే పని ఉండదు. సో ఇక్కడ నేనైతే రైస్ కుక్ చేయడం కోసం అయితే కుక్కర్లు, ఈ కుక్కర్లో అయితే నేను నాన్ వెజ్ కుక్ చేయను. ఈ రెండు కుక్కర్లని యూజ్ చేసుకుంటాను. అలాగే ఏమైనా తాలింపు వేసుకోవడానికి, అలాగే స్వీట్ చేసుకోవడానికి, వండినవి తీసుకోవడానికి, అలాగే గరిటెలు కూడా తర్వాత తీసి పెట్టుకున్నానులేండి. అలాగే పులిహోర చేస్తాం కదా, దానికి చింతపండు అవి వేసుకోవడానికి బెజ్జాల గిన్నె, డీప్ ఫ్రై ఐటమ్కి ఏమో ఈ కడాయి, ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను ముందు. ఇంకెలాగో పూజకి సంబంధించినవన్నీ చేస్తాం కాబట్టి ఈ తలస్నానం కూడా ముందు రోజే చేసేస్తే బెటరు. ఇంకా దేవుడి దగ్గరది ఎవరైనా పూజ గది కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే క్లీన్ చేసేసుకోవచ్చు. నేను మొన్నే క్లీన్ చేశాను కాబట్టి పూజ చేస్తూ ఉన్నాను కదా, ఇంకైతే క్లీన్ చేయట్లేదు. జస్ట్ ఆ దేవుడి సామాన్లు తీసుకొని క్లీన్ చేసుకోవాలంతే. అలాగే ఏమైనా అగరత్తులు అవి ఉంటే తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే రేపు పూజలో పెట్టుకోవడానికి లక్ష్మీదేవి ఫోటో అయితే నాది దేవుడి మందిరంలోనే ఉంది. సో రేపు శుక్రవారం కాబట్టి మళ్ళీ తీయడం కుదరదు. సో అందుకని ఈరోజే తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా బొట్లు అవి పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడే పెట్టేసుకోవచ్చు. ఇంకా దేవుడి సామాన్లు క్లీనింగ్ కోసం అయితే నేను ఈ లిక్విడ్ అయితే ఆల్ ఇన్ వన్ లిక్విడ్ తయారు చేసి బిఫోర్ వీడియోలో షేర్ చేశాను కదా మీతో. సో ఆ లిక్విడ్ తోటే క్లీన్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసానండి. సో నాకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనకి రెగ్యులర్గా బయట దొరికే లిక్విడ్ లాగా ఎలా వేస్తే అలా మెరిసిపోవడం అంటూ ఉండదు. కొంచెం ప్రెస్ చేస్తూనే తోముకోవాలి ఈ లిక్విడ్తో అయితే. ఇది నేచురల్ లిక్విడ్ కాబట్టి మన హ్యాండ్స్కి ఎటువంటి హాము ఉండదు. అలాగే ఇత్తడి సామాన్లు అలాగే వెండి సామాన్లు కూడా నేను ఈ లిక్విడ్ తోటే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా కుందులు కానీ ఏమన్నా కావాలన్నా అవి కూడా ఇప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటే పూజ చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇంకా సామాన్లు అయితే ఇలా వచ్చేసాయి, నీట్గా క్లీన్ అయిపోతాయి ఆ లిక్విడ్తో అయినా. తర్వాత వెండి సామాన్లు కూడా సేమ్ లిక్విడ్తో క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసిన వెంటనే అలాగే పెట్టేయకుండా కొంచెం పొడి క్లాత్ తుడిచేసుకుంటే బెటరు. మళ్ళీ ఎండలో పెట్టి తీద్దాము అదంతా పెద్ద ప్రాసెస్ కాబట్టి నేనైతే జస్ట్ క్లాత్తో క్లీన్ చేసేసి అలా పెడితే అవే గాలికి ఆరుతాయి.
వెండి సామాన్లని లాస్ట్ టైం పూజ చేసినప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసే పెట్టుకున్నాను. కాకపోతే ఇంకొకసారి అన్నీ వేస్తాం కాబట్టి మళ్ళీ క్లీన్ చేసుకుందామని ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి పూజకి కావాల్సిన సామాన్లు అనమాట. అవి పూజలో వాడేవైనా ప్రసాదాల్లో వాడేవైనా అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఒక్కసారి ఇలా పేపర్ మీద రాసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రైక్ అవుతుందన్నమాట. సడన్గా ఇది మర్చిపోయాము అది మర్చిపోయాము అని లేకుండా ఈజీగా ఉండడానికి నేను ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. పూజకి కావాల్సినవి పసుపు, కుంకుమ, గంధము, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఆవు నెయ్యి దీపారాధన కోసం అని చెప్పి, అలాగే తాంబూలంలో ఇవ్వడానికి జాకెట్ ముక్కలు, గాజులు, శనగలు, ఇంకా గుమ్మానికి కట్టడానికి మామిడాకులు, ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలంటే చిల్లర డబ్బులు, ఇంకా నోట్స్, ఇంకా మెయిన్ వ్రతకథ పుస్తకము, ఇవన్నీ కూడా ఇలా ఒక లిస్ట్ అవుట్ చేసుకున్నాను. పక్కన ప్రసాదాలకు కావాల్సినవి కూడా రాసుకున్నాను. తర్వాత మన దగ్గర ఉన్నవన్నీ టిక్ పెట్టేసుకొని క్వాంటిటీస్ కూడా రాసుకోవాలి, మనకి ఇంత కావాలని చెప్పి. నా దగ్గర మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి కానీ నేను పూజకి సపరేట్గా బయట నుంచి తెప్పించుకుంటున్నాను. సో అందుకని చెప్పి పూజకి కావాల్సిన మట్టుకు క్వాంటిటీస్ అయితే అక్కడ నోట్ చేసుకున్నాను అనమాట. మన దగ్గర ఉన్నవన్నీ టిక్ పెట్టేసుకున్నాం కాబట్టి లేనివి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత డెకర్ చేసుకోవడానికి నా దగ్గర ప్రీవియస్గా డెకర్ చేసినవి కొన్ని ఉన్నాయి. అవి ఆ ఫ్లవర్స్, అలాగే ఈ క్లాత్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా, పెయింట్ చేసుకొని ఆ క్లాత్ కూడా తీసాను, ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి చూడాలి. ఇంకా తర్వాత అయితే బయటకు వెళ్తున్నాము లిస్ట్లో ఉన్నవన్నీ తెచ్చుకోవడానికి. వెళ్ళే ముందు పసుపు కొమ్ములు లాస్ట్ టైం తెప్పించాము పసుపు ఆడించడానికి. ఇంకా హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, ఇంకా ఆడించలేదు. ఇప్పుడు ఎలాగో నాకు పసుపు కావాలి కాబట్టి ఆ పసుపు కొమ్ములు కూడా తీసుకెళ్ళాను ఆడించడానికి. దాంట్లోంచి అమ్మవారి దగ్గర పెట్టడానికి ఒక ఐదు కొమ్ములను అయితే తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా సరుకులన్నింటినీ అయితే మార్నింగ్ తెచ్చుకోవడం బెటర్ అనిపించింది ఈరోజు. లాస్ట్ టూ టైమ్స్ కూడా ఈవినింగ్ టైంలో వెళ్ళాము. సో రోడ్ అయితే అసలు ఎంత రష్గా ఉందో అది కూడా వీడియో క్లిప్ తీసాను, చూపిస్తాను. మ్యాక్సిమం అందరూ వర్కింగ్ చేసే వాళ్ళైనా మిగిలిన వాళ్ళైనా ఈవినింగ్ వెళ్తే బెటర్ కదా, కొంచెం చల్లబడుతుంది, మనకి పనులన్నీ అవుతాయి కదా అని అనుకుంటారు. కాకపోతే ఈవినింగ్ అయితే చాలా రష్ ఉంటుంది, అక్కడే మనకి బోల్డ్ అంత టైం పట్టేస్తుంది. సో అందుకని నేనైతే ఈసారి మార్నింగ్ వెళ్ళి చాలా మంచి పని చేశాను. సో కావాల్సినవన్నీ తెచ్చుకొని అన్నీ వచ్చాయి లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. వీటితో పాటే ఆ బ్లౌజ్ పీసెస్, అలాగే తాంబూలానికి కావాల్సిన గాజులు కూడా తెచ్చేసుకున్నాను, వక్కలు ఇవన్నీ కూడా. ఇంకా తెచ్చినవి నెక్స్ట్ డే కాబట్టి అలాగే పెట్టేస్తే పాడైపోతాయి. సో ఫ్రూట్స్ కూడా తెచ్చుకున్నాం కదా, అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తమలపాకులు, అరిటాకులు ఇవి కూడా ఫ్రెష్గా ఉండాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి వెదర్ బయట పెట్టామంటే ఖచ్చితంగా కొంచెం వాడినట్టు అలా ఆగుతాయి. సో అందుకని వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా పువ్వులు ఒక్కటి తెచ్చుకోలేదండి, పువ్వులు నాకు కావాల్సినవి దొరకలేదనమాట. చామంతి పూలు ఒక్కటే ఉన్నాయి ప్రజెంట్. సో అవైతే సాయంత్రం మా వారు ఫ్రెష్గా తీసుకొస్తా అన్నారు. ఇంకా ఈవినింగ్ బ్యాంగిల్స్కి వెళ్ళాం అనమాట. సో రోడ్ అయితే అసలు ఎంత రష్ ఉందో, షాప్లో అయితే చెప్పక్కర్లేదు. గాజులు తీసుకోవడానికే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది నాకు. ఇంకా వచ్చేటప్పుడు పసుపు కొమ్మలు తీసుకెళ్ళాం కదా, పసుపు కూడా ఆడించేసి తీసుకొచ్చేసాము. ఇంకా తమలపాకులు, అరిటాకులు అయితే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఎక్కువే తెచ్చుకున్నాను, కొంచెం డెకార్లో యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి.
ఒక మోద అలా తీసుకున్నాను అనమాట తాంబూలానికి, ఇంకా అవసరం అవుతాయి కదా గమ్మున ఎక్కువ మంది వస్తే అందుకని. ఇంకా ఇవైతే ఒక హస్తం తీసుకొచ్చాను అనమాట. తర్వాత అవసరం అయితే తెచ్చుకోవచ్చు అని చెప్పి. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. ఇంకా అరటిపళ్ళు తీసుకొచ్చిన వెంటనే మనము అలాగే కవర్లో పెట్టేసామంటే అవి కలర్ చేంజ్ అయిపోతాయి, త్వరగా పాడవుతాయి. సో మనకి ఏంటంటే కొంచెం పచ్చిగా ఉన్నవి ఇస్తారనమాట ఈరోజు, నెక్స్ట్ డేకి ముగ్గిపోతాయి. ఆల్రెడీ వాళ్ళు ఏదో స్ప్రే చేస్తారు కాబట్టి ఆటోమేటిక్గా ముగ్గిపోతాయిలేండి. కాకపోతే మనం తెచ్చి పెట్టుకున్నప్పుడు అరటిపళ్ళు నలిగిపోకుండా అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం ఇలా ఎక్కడైనా కవర్ని ఇలా కట్టేసి హ్యాంగ్ చేసామనుకోండి, ఫ్రెష్గా అప్పుడు తెచ్చుకున్నట్టే ఉంటాయి. సో ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. అరటిపళ్ళు మ్యాక్సిమం రెగ్యులర్గా తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి. సో నేనైతే ఎప్పుడు సామాన్ స్టాండ్ ఉంటుంది కదా దానికి పెట్టేదాన్ని, ఇంకా స్టాండ్ ఫిట్ చేయలేదు. సో అందుకని చెప్పి అక్కడ విండో ఉంటే ఆ కిటికీ కట్టేశాను. ఇంకా శ్రావణ మాసం కోసం అయితే చీరలు కూడా తీసుకోవాలి కదా. మన షాప్లో రీసెంట్ టైమ్స్లో శారీస్ పెట్టారని ఇంతకుముందు వీడియోస్లో మీతో షేర్ చేశాను కదా. సో అందుకని ఫస్ట్ శారీ అమ్మవారికి కట్టడానికే తీసుకుందామని ఫిక్స్ అయ్యి అమ్మవారి కోసం అయితే ఈ చీర తీసుకున్నాను. ఈ ఫ్యాన్సీ శారీ మంచి కలర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. అన్ని కలర్స్లోకి ఇదే బెస్ట్ అనిపించి తీసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక శారీ తీసుకోవాలి కదా, సో ఈ శారీ అనమాట. వర్క్లో వచ్చి two shade sari, work blouse వచ్చింది. బోర్డర్ అంతా కూడా work, light and dark combination. నా దగ్గర అయితే ఈ కలర్ లేదు, సో అందుకని చెప్పి తీసుకున్నాను. లాస్ట్ టైం అమ్మవారికి బ్లూ కలర్ శారీ కట్టాను, సో ఈసారి గ్రీన్ కడదామని చెప్పి బ్లూ కలర్ ఉంది కానీ ఇంక ఈ కలరే తీసుకున్నాను నేను. నా దగ్గర అయితే ఇలాంటి టైపు శారీస్ అయితే లేవన్నమాట. కొంచెం కట్ వర్క్ వచ్చి బాగుంది కదా అని చెప్పి ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. ఇవన్నమాట శ్రావణ మాసం కోసం తీసుకున్న చీరలు. ఇంకా డెకర్ చేసుకోవాలి, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది చాలా హైట్ ఉంది, నాకు అందట్లేదు. ఇక్కడ మేకలు అయితే నేను కొట్టలేదులేండి, ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ హుక్ లాంటిది కొట్టేసి ఉంచారనమాట. సర్లే వాడుకుందాంలే అని చెప్పి మేము ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ కొట్టలేదు, జస్ట్ ఒక తాడైనా కట్టాలి కదా, నాకు అందట్లేదు. సో మా తమ్ముడు వచ్చి కట్టేసి వెళ్ళాడనమాట పైన. సో దాని మీద అయితే నేను నాకు నచ్చినట్టు చేసుకుందాంలే అని చెప్పి అది కట్టేయమని చెప్పాను టైట్గా. సో చాలా హైట్ ఉంది, నిచ్చెనేసుకుంటే కానీ అందదు నాకు. ఇంకా దానిపైన అయితే ఇలా శారీ వేసేస్తున్నాను. సో మనం తీసుకున్నది గ్రీన్ కలర్ శారీ కాబట్టి అమ్మవారికి డ్రేప్ చేయడానికి బ్యాక్గ్రౌండ్ కాంట్రాస్ట్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి చూశాను. డార్క్ కలర్ అయితే ఇంకా బాగుండేది, కాకపోతే నాకు ప్లెయిన్లో డార్క్ కలర్ ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదు. సో ఇది ఒకటే కొంచెం బాగున్నట్టు అనిపించింది. సో అత్తయ్య చీరల్లోంచి ఈ చీర అయితే కొట్టేశాను అనమాట బ్యాక్గ్రౌండ్ కోసం అని చెప్పి. అంచుతోటి బాగుంది ఇది కూడా. సో అక్కడక్కడ బుటీస్ వచ్చాయి కానీ పెద్దగా కనిపించట్లేదు, ప్లెయిన్గానే కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ విండో కంటే కూడా వాల్ ఉంటే ఇంకా బాగుండేది. బ్యాక్గ్రౌండ్ నుంచి లైటింగ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది మళ్ళీ లుక్ పోతుంది. సో బ్యాక్గ్రౌండ్కి బయట ఏదన్నా దుప్పటి వేయడమో ఏదో చేస్తాను తర్వాత. ప్రజెంట్ అయితే ఈ శారీని ఇలా వేసేసి జస్ట్ అలా పిన్స్ పెట్టేస్తే ఇంకా కదలకుండా అలా ఉంటుంది.
లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఇలా అందంగా డెకరేట్ చేసుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సో ఆ ఇంట్లో అయితే టూ టైమ్స్ కూడా డెకరేట్ చేసుకున్నాను సింపుల్గా. ఇంత హైట్ లేదు కాబట్టి వాళ్ళు చిన్నగానే ఉంటుంది కాబట్టి అక్కడికి తగ్గట్టుగా చేసుకున్నాను. ఈసారి అయితే మనకి స్పేస్ ఎక్కువగా ఉంది, మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు చక్కగా ఫ్రీగా. కాకపోతే ఈ విండో వెడల్పుకి ఆ శారీ సరిపోలేదు, పక్కన ఏదైనా హ్యాంగ్ చేద్దాంలే అన్నట్టుగా అక్కడ వరకు అలా పెట్టేశాను. ఇంకా శారీ అయితే జారిపోతుంది, ఒక నాలుగైదు పిన్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకా సైడ్ అయితే హ్యాంగింగ్స్ లాగా మన దగ్గర ఆర్టిఫిషియల్ ఫ్లవర్ గార్లెండ్స్ ఉన్నాయి కదా, అవి అయితే పెట్టేస్తున్నాను. ఇలాంటివి నేను నాలుగు తీసుకున్నాను, అవి హాఫ్ హాఫ్ వస్తాయి అనమాట. వాటిని యాడ్ చేసేస్తే ఇలాగా ఈ లెంగ్త్ వచ్చాయి. ఆ రెండింటిని కలిపేశాను. ఇంకా మధ్యలో అయితే ఇంకొక గార్లాండ్ ఉంటే దాన్ని కూడా వేసేసి సైడ్కి ఇలా పెడదాం అనుకుంటున్నాను. నేనైతే తమలపాకులతోటి నేచురల్ ఫ్లవర్స్తో చేద్దాము రోజెస్తో అనుకున్నాను. కాకపోతే రోజెస్ అస్సలు దొరకలేదండి ఈరోజు, రేపు వస్తాయంట. సో రేపు పొద్దున్న అవి తెచ్చుకొని ఇక్కడ పూజ చేసుకుంటామా డెకరేట్ చేసుకుంటామా అని చెప్పి ఇంకా దానికి డ్రాప్ అయిపోయాను నేను. ఈ గార్లాండ్స్తోనే అడ్జస్ట్ చేసేసుకుందాం ఈసారికి అనుకున్నాను. లేదంటే తమలపాకులకి మధ్యలో రోజ్ పెట్టి గొనుసులతో స్టిక్ చేసి పెడదాము, నీట్గా ఉంటుంది కదా గ్రీన్ గ్రీన్గా అనుకున్నాను. సో నెక్స్ట్ ఇయర్ చూద్దాము కుదిరితే. ఇక్కడైతే ఈసారికి ఇలా పెట్టేసి మధ్యలో నా దగ్గర ఈ నెట్ క్లాత్స్ ఉన్నాయి రెండు సేమ్ కలర్లోవి, అవి అయితే పైన వేసేసి ఇలా సైడ్ నుంచి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తున్నాను. వీటికి కూడా ఫ్లవర్స్ అటాచ్ చేద్దాము అని అనుకున్నాను, కానీ ఆ ఫ్లవర్స్ అయితే దొరకలేదు. బంతి పూలు పెద్దవి కావాలని అడిగాను కానీ అవి కూడా లేవంట. అలా వదిలేస్తే ఎగిరిపోతున్నాయి. సో రబ్బర్ బ్యాండ్ పెడితే అలా ఉంటాయన్నమాట. తర్వాత దానికి ఏదో ఒక రోజెస్ ఏదో పెడతాను రేపొద్దున కుదిరితే. ఇంకా మధ్యలో అయితే లోటస్లు ఉన్నాయి నా దగ్గర, లోటస్ పెడదాం అనుకున్నాను. సో అత్తయ్యని అడుగుతున్నాను అనమాట అసలు ఎలా ఉందని చెప్పి. శారీ కలర్లో ఆల్మోస్ట్ కలిసిపోతున్నాయి అవి. సో ఆరెంజ్ కలర్ శారీ కదా, సో అందుకని పెద్దగా కనిపించట్లేదు. నేనేమో ట్రై చేశాను పెడదామని చెప్పి, కానీ పెద్దగా కనిపించట్లేదులే కలిసిపోయింది అందులో, వేరే కలర్ శారీ అయితే బాగుండు అన్నారు అత్తయ్య. ఇంకా సర్లే తీసేద్దాము అలా ఉంచేద్దాంలే సింపుల్గా అని చెప్పి తర్వాత తీసేసాను. ఇంకా నేనేంటంటే నా దగ్గర ఉన్న వాటిని అలా యూజ్ చేసుకొని డెకార్ అందంగా చేసుకోవాలనుకుంటాను. కొత్తగా ఏం తీసుకురాను కానీ ఉన్న వాటితోనే చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా బాగానే ఉంది కానీ అత్తయ్య అసలు కనిపించట్లేదు, ఎందుకులే పెట్టడం అన్నారు అని చెప్పి ఇంకా తీసేసాను. డెకోర్ చేసేటప్పుడు వంద థాట్స్ వస్తాయి, ఇలా చెయ్యాలి అలా చేస్తే బాగుంటుందా అని చెప్పి. కానీ మనకి టైం ఉండాలి, ప్లస్ ఓపిక అయితే చాలా ఉండాలి. సో టైం లేదు ముందు, సో అందుకని చెప్పి అక్కడితో ఆపానండి. తర్వాత చేసుకోవచ్చు టైం ఉంటే అని అనుకున్నాను. ఇంకా అమ్మవారికి ఆసనంలో సెటప్ చేయాలి కదా, సో కొంచెం హైట్లో ఉంటే మనకి అమ్మవారు కూర్చున్నట్టు అలా కనిపిస్తారనమాట. సో అందుకని నా దగ్గర ఎంటీ బాక్స్ ఒకటి ఉంటే అదొకటి పెట్టేశాను. తర్వాత ఒక పొడుగు డబ్బా హైట్ ఉండాలి కదా, సో దాంట్లో అయితే బియ్యం వేసుకున్నాను. నా దగ్గర బిందె లాంటిది ఏం లేదు. దాంట్లోనే ఒక స్టీల్ డబ్బా, దానిపైన ఒక చెంబు పెడితే కొంచెం హైట్ వస్తుంది అనమాట. ఇంకా అమ్మవారికి కట్టే శారీ డ్రేపింగ్ దీన్ని అయితే నేను ఫస్ట్ ఇయర్ ఒకలా కట్టాను, సెకండ్ ఇయర్ ఇంకొకలా కట్టాను. ఇప్పుడు కొంచెం మారుద్దాం అనుకుంటున్నాను డిఫరెంట్గా. సో దానికోసం అని చెప్పి శారీని ఫస్ట్ అయితే హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. శారీ వచ్చేసి టూ షేడ్స్, మధ్యలో పింక్ కూడా ఉంది. అంచు కూడా ఒకటేమో పెద్ద అంచు, కిందేమో చిన్న అంచు వచ్చింది. సో మనకి ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు. నేనైతే రెండు స్టెప్పుల్లా కనిపించాలనుకుంటున్నాను శారీని. సో దానికోసం అయితే హాఫ్కి ఫోల్డ్ చేసిన తర్వాత మరీ ఎడ్జ్కి పెట్టేయకుండా శారీని కొంచెం ఫ్రంట్కి పెడితే మనకి రెండు అంచులు కనిపిస్తాయి నీట్గా. తర్వాత నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫ్రిల్స్ జారిపోతూ ఉంటాయి, జాగ్రత్తగా పట్టుకొని ఇలా దగ్గర దగ్గరికి ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకి ఎంత లెంగ్త్ కావాలంటే దాన్ని బట్టి ఫోల్డ్ చేసుకోవచ్చు. మనం దగ్గర దగ్గర పెట్టామంటే ఇంకా ఎక్కువ వస్తాయి. కాకపోతే నాకు ఇలా ఉంటే సరిపోతుందని అనిపించి ఇంకా ఫోల్డింగ్ ఆల్రెడీ ఉందన్నమాట అక్కడ. సో ఆ ఫోల్డ్స్లోనే అలా పెట్టేసుకున్నాను. తర్వాత పిన్స్ పెట్టేసుకున్నామంటే ఇంకా అవి కదలకుండా ఉంటాయి. నా దగ్గర అయితే క్లిప్స్ ఉన్నాయి, సో ఆ క్లిప్స్నే యూజ్ చేసుకొని పెట్టేసుకున్నాను. శారీ డ్రేప్ చేసినప్పుడు అయితే చుక్కలు కనిపించాయి ఆ ఇంట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే చాలా చిన్న స్పేస్ అనమాట. సో కింద పెట్టి ఫోల్డ్ చేసే అంత స్పేస్ ఉండేది కాదు. అలా అని నుంచొని పెట్టామంటే సరిగ్గా సెట్ అయ్యేది కాదు. అలాగే ఏదో ఒకలా సెట్ చేసుకొని పెట్టేదాన్ని అనమాట. సో ఇక్కడైతే చాలా స్పేస్ ఉంది కాబట్టి చక్కగా ఫ్లోర్ మీద వేసేసుకొని ఈజీగా పెట్టేసుకున్నాను. చాలా తక్కువ టైంలో అయిపోయింది నాకు. ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్లో కట్టేశాను అనుకోండి. అక్కడైతే ఒక రెండు గంటలైనా ఈ శారీ ఫోల్డింగ్కే టైం పట్టేది నాకు. సేమ్ ప్రాసెస్ కావాలంటే ఫుల్గా ఉంచి కూడా చేసుకోవచ్చు. నేను హాఫ్కి ఫోల్డ్ చేశాను కదా, సో మీరు కావాలంటే అలా ఫోల్డ్ చేయకుండా ఫుల్గా ఉంచి కూడా చేసుకోవచ్చు. అమ్మవారిని రెడీ చేసే వాళ్ళు అయితే ముందు రోజు చేసుకోవడమే బెటర్ అండి ఇవన్నీ. సో అప్పటికప్పుడు చేసుకోవాలంటే అస్సలు టైం సరిపోదు. ఒక పక్కన ప్రసాదాలు చేసుకోవాలి, ఒక పక్కన అమ్మవారిని రెడీ చేసుకోవాలి, మనం రెడీ అవ్వాలి, పూజ దగ్గరికి అన్నీ సెట్ చేసుకోవాలి. సో చాలా టైం వేస్ట్ అవుతుంది. సో ముందు రోజే కొంచెం ఇల్లు అది ఇంకొకసారి కావాలంటే మాప్ పెట్టుకొని అక్కడ తుడిచేసుకొని అలా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆ రోజు అలా అన్నీ దగ్గర పెట్టుకొని చేసేసుకోవచ్చు ఈజీగా. ఆల్మోస్ట్ పిల్లలు వచ్చే టైం అయిపోతుంది ఈవినింగ్. సో అప్పుడు శారీ నేను ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇంకొక వైపు ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసిన తర్వాత నిలువుగా మనము బయటికి ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టేసుకోవాలి, ఎన్ని వస్తే అన్ని. ఇక్కడ కూడా పిన్స్ పెట్టేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. మనకి శారీ కొత్తది కాబట్టి పెద్దగా టైం ఏం పట్టలేదు, చక్కగా మడతలన్నీ వచ్చేసాయి ఈజీగా, చాలా త్వరగా అయిపోయింది. ఒకవేళ కొంచెం నలిగితే కనుక ఐరన్ చేసుకొని చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది శారీ ఈ ఫోల్డింగ్ అయితే. తర్వాత సెటప్ చేసేసుకున్నాం కదా అమ్మవారి, అక్కడ శారీ డ్రేప్ చేసేసుకుందాము. ఇంకా మాది అయితే వచ్చింది, ఇంకా ఆటలాడటం మొదలు పెట్టేసింది. ఇంకా ఫస్ట్ అయితే శారీని మనం పెట్టుకున్నాం కదా డబ్బా, దాంట్లోకి పెట్టేసుకోవాలి. కొంచెం పెట్టుకోండి, మనకి కింద హైట్ చూసుకొని మనకి నేల మీద పడాలి అనుకుంటే ఇంకొంచెం కిందకి పెట్టుకోవచ్చు, లేదు అలా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇలా పైకి పెట్టుకోవచ్చు. క్లిప్స్ అన్నీ తీసేసి మనం ఇలాగ ఫ్రిల్స్ అన్నిటిని చుట్టూరు వచ్చేలాగా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. మధ్యలో ఒకవేళ శారీ జారుతుంది అనుకుంటే ఇలా ఏమన్నా పెట్టుకోండి బ్యాలెన్సింగ్ కోసము, కదలకుండా అలా ఉంటుంది. ఇంకా మా ఆద్యకి నాలాగే ఈ అమ్మవారి శారీ కట్టేటప్పుడైతే బోల్డంత సరదా అనమాట, వెయిట్ చేస్తుంది ఎప్పుడు రెడీ చేస్తానా అని చెప్పి.
ఇంకా చీరని ఇలా చుట్టూరు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన మనం అమ్మవారి ఫేస్ పెట్టడం కోసం అయితే చెంబుకి ఒక స్టిక్ని పెట్టేసుకొని తాడుతో టైట్గా టై చేసుకోవాలి. మిగిలిన దాన్ని ఇలా లెఫ్ట్ సైడ్ మనం ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే వేసుకోవాలి. కావాలంటే ఇంకొక ఫోల్డ్ తిప్పి ఫ్రంట్కి కూడా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ శారీ లెంగ్త్ సరిపోలేదు, ఇంక ఇలాగే ఉంచేసాను. ఇక్కడైతే నీట్గా స్టెప్స్ని అడ్జస్ట్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి, మనం కదలకుండా, తర్వాత మళ్ళీ పడిపోకుండా ఉండడానికి బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ కూడా పెట్టుకోవాలి. తర్వాత నడుముకి వడ్డానం పెట్టేస్తే ఇంకా అవేమీ కదలకుండా అలాగే ఉంటాయన్నమాట, మనం ఎలా పెట్టామో అలాగా. తర్వాత ఇంకా మెడలోకి మీకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందు రోజే అవన్నీ రెడీగా పెట్టుకున్నాను, అమ్మవారికి ఏ వేయాలనుకుంటున్నాను అవన్నీ వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి మనము పూజలో పెట్టుకుంటాం కానీ అమ్మవారికి అయితే పూజ చేయము, మనం అలా అమ్మవారు కూర్చున్నట్టుగా అనిపించాలి కాబట్టి అలా పెట్టుకుంటాము మన ఆనందం కోసం అంతే. సో అందుకని ఇవి వెయ్యొచ్చు. సపరేట్గా వాటి కోసం అని చెప్పి నేను ఏం తీసుకోను, నా దగ్గర ఉన్నవి వేస్తాను అనమాట. ఇంకా ఒక లాంగ్ది ఒక షార్ట్ అలా వేసేసాను. ఈ నెక్ కూడా ఒక మూడు నాలుగు చైన్స్ వేసి మార్చి చూసాను అనమాట, ఏది బాగుందా అని చెప్పి అత్తయ్యని అడిగి ఇది బాగుందంటే ఇంకా అది ఉంచేసాను అలాగా. ఇంకా ఫేస్ అయితే నెక్స్ట్ డే పెట్టుకుంటానండి, పూజ చేసే ముందు. ఫేస్ అయితే పెట్టట్లేదు ఇప్పుడు. అక్కడికి శారీ కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి కొంచెం బుట్టలా రావాలి, అంటే అమ్మవారు కూర్చున్నట్టుగా అనిపించాలి కాబట్టి ఆ శారీ దగ్గర ఒక న్యూస్ పేపర్ ఏదో ఒకటి తీసుకొని ఇలా రఫ్గా ఫోల్డ్ చేసేసి అలా కింద పెట్టామంటే అచ్చం అమ్మవారు కూర్చున్నట్టే అనిపిస్తుంది మనకి. సో రెండు వైపులా అలా పెట్టేసుకోవాలి. ఇదైతే నేను ప్రతి ఇయర్ చేస్తూ ఉంటానన్నమాట. మనకు అలా బుట్టలా వస్తుంది అందంగా. గట్టిగా ఫోల్డ్ చేయకుండా కొంచెం కుల్లగా ఫోల్డ్ చేసుకోవాలి పేపర్ని అంతే. ఇంకా అక్కడికి శారీ డ్రాపింగ్ చేసుకోవడం కూడా అయిపోయింది. జస్ట్ ఫేస్ పెట్టేసి అమ్మవారికి బొట్టు పెట్టి రేపు పూజ చేసుకోవచ్చు మనం. ఇంక ఇక్కడ గుమ్మాలకి మామిడాకులు కట్టుకోవాలి. మామిడాకులు దొరకడం అయితే చాలా కష్టం అయిపోయింది. సో కొనుక్కునే స్టేజ్కి వచ్చేసాము. ఇదివరకు అయితే ఎక్కడ చూస్తే అక్కడ చెట్లు కనిపించాయి, కోసుకోమని అనేవారు కూడా. ఇప్పుడు కోసుకోమనడం కూడా చాలా తక్కువ. నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటే అక్కడ కోసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు వరకు కొనుక్కునే అంత ఇబ్బంది అయితే రాలేదు. కానీ చాలామంది అంటున్నారు మేము బయట తీసేసుకున్నాము దొరకట్లేదు మామిడాకులు అని చెప్పి. గుమ్మాలకి అయితే మామిడాకులు కట్టేశాను. ఇంకా రెండు గుమ్మాలు ఉన్నాయి. సో వాటి కోసం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా ట్రై చేయాలని. సో మామిడాకుని అయితే కొంచెం హాఫ్కి కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. మధ్యలో ఫ్లవర్ పెట్టేసి పిన్ కొట్టేస్తే గుమ్మాన్ని కట్టుకోవడానికి అందంగా ఉంటాయి. తక్కువ మామిడాకులు ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ ఉంటే ఎలాగో కట్టేస్తాంలేండి. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి నా దగ్గర. సో అందుకని ఇలా చేసుకుంటున్నాను అందంగా ఉంటాయి అని చెప్పి. ఫస్ట్ ట్రై చేసినప్పుడు ఒక రెండు మూడు అయితే చిరిగిపోయాయి. తర్వాత ట్రై చేసినప్పుడు అయితే వచ్చాయి. సో ఏదైనా ఫస్ట్ రాదు కదా, చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఫైనల్లీ లుక్ ఇదనమాట. సో మధ్యలో అయితే ఫ్లవర్ పెట్టి స్టాప్లర్తో కొట్టేసుకుంటే సరిపోతుంది. మనం దారంతో పెట్టాలంటే బోల్ టైం పట్టేస్తుంది. ఫైనల్లీ తోరంలా కూడా కట్టేశాను. ఇంకా ప్రసాదాలకు కావాల్సినవి కూడా ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. సో ఇదనమాట పూజకి ముందు రోజు చేసుకోవాల్సిన ఏర్పాట్లు. మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.